నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. తనదైన స్టైల్లో యాక్షన్ సినిమాలు చేస్తూ సూపర్ హిట్స్ అందుకుంటున్నారు బాలకృష్ణ. తన నటన, తన డైలాగ్ డెలివరీతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్న బాలకృష్ణ టాక్ షో హోస్ట్గాను అదరగొట్టారు. ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న unstopable షోతో తనలోని కొత్త యాంగిల్ను బయటకు తీసుకొచ్చారు బాలయ్య. మునిపెన్నడూ చూడని విధంగా ఆ టాక్ షోను సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు నటసింహం బాలకృష్ణ. unstopable షోకు ఇప్పటి వరకు చాలామంది యంగ్ హీరోలు, స్టార్ హీరోలు హాజరయ్యారు. కురా హీరోలతో కలిసి బాలకృష్ణ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. సరదాగా మాట్లాడుతూ సెలబ్రిటీల సీక్రెట్స్ బయట పెడుతూ బాలయ్య హోస్టింగ్ వరవ్వా అనిపించింది. ఇక ఈ షోకు చాలామంది స్టార్ హీరోలు హాజరయ్యారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, ప్రభాస్ చాలామంది ఈ టాక్ షోకు హాజరయ్యి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కాగా ఇప్పటికే 3 సీజన్స్ పూర్తి చేసుకున్న unstopable షో ఇప్పుడు సీజన్ 4కు సిద్ధమవుతుంది. అయితే ఈసారి కూడా ఈ టాక్ షోకు సూపర్ సర్ప్రైజ్లు ఉన్నాయని తెలుస్తుంది. ఈసారి ఫ్యాన్స్కి మరింత కిక్కిచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈసారి బాలయ్య బాబు షోకు మెగాస్టార్ చిరంజీవి గెస్ట్గా రానున్నారని తెలుస్తుంది. గత 3 సీజన్స్ నుంచి చిరంజీవి వస్తారని గుసగుసలు వినిపించడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఇక ఇప్పుడు అభిమానుల కల నెరవేరుతుందని తెలుస్తుంది. ఇప్పుడు బాలయ్య బాబు షోకు మెగాస్టార్ చిరంజీవి హాజరు కానున్నారని తెలుస్తుంది. ఆయన అప్కమింగ్ మూవీ విశ్వంబర మూవీ విశేషాలతో పాటు ఆయన లైఫ్లోని ముఖ్యమైన విషయాలను కూడా పంచుకోనున్నారని అంటున్నారు. అలాగే ఇదే సీజన్లో mega power star Ram Charan కూడా గెస్ట్గా హాజరవుతున్నారని సమాచారం. ఇదే నిజమైతే unstoppable show talk of the ఇండస్ట్రీగా నిలిచిందని చెప్పుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.